Hi friends, welcome to Swetha Bathini vlogs. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఎగ్ రోల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మొదటిగా ప్యాన్ తీసుకొని వేడి చేసుకొని చపాతీ పిండిని చపాతీలాగా దుద్దుకోవాలి. దానిపైన ఒక చిటికెడు కారము, ఒక చిటికెడు ఉప్పు వేసుకున్న తర్వాత ఒక ఎగ్ని లేదా 2 ఎగ్స్ని ఈ విధంగా మనం చపాతీ పైన ఈ విధంగా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. స్పూన్తో అనడం వల్ల ఉప్పు, కారము, ఎగ్గు అంతా మిక్స్ అవుతుంది. తర్వాత కొద్దిగా ఆయిల్ తీసుకొని మనము ఆయిల్ వేసుకోవాలి. ఎంత ఆయిల్ అవసరమైతే అంత ఆయిల్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా ఈజీగా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. రెండు వైపులా మనం ఈ విధంగా కాల్చుకోవాలి. తర్వాత ఆయిల్ కూడా కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల చపాతీ గట్టిగా ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు రెండు వైపులా కాలింది కాబట్టి ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా లెట్యూసు, పచ్చి క్యాబేజీ చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న onions, red ketchup and mayonnaise రెండు మిక్స్ చేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత రోల్ చేసుకొని మనం కట్ చేసుకొని తినడమే. ఈజీగా 5-10 మినిట్స్లో మనకి బ్రేక్ఫాస్ట్, హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతుంది. మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.